హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను snacks కోసం అని చెప్పేసి ఆలుతో ఒక రెసిపీ చేశాను అనమాట. ప్రాసెస్ ఏంటో చూసే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనం చేస్తున్న ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే బొంబాయి రవ్వ, అంటే ఉప్మా రవ్వ అండ్ 2 పొటాటోస్ అనమాట. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసేసుకొని అందులో ఉప్మా రవ్వ వేసేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను. దాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత 2 పొటాటోస్ తీసుకొని దాన్ని పీల్ మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా వీడియోలో, ఆ విధంగా పీల్ మొత్తం తీసేసుకొని వాష్ చేసుకోండి బాగా. మన కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, అది తీసుకొని ఆలుని తురుముతూ ఉండాలి, సన్నగా తురమాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా ఉండాలన్నమాట ప్లేట్. అది బాగా తురిమిన తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో అలానే ఉండనివ్వాలి, దాన్ని ఏం సపరేట్ చెయ్యొద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అలానే ఉండాలి, మొత్తం వాటర్ వాటర్. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకోవాలి. దాంట్లో వాటర్ వేసేసుకోవాలి. సరిపడా వాటర్ వేసేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అండ్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం పొటాటో తురుముకున్నాం కదా ఇంతకుముందు, అది అందులో వేసేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేస్తూ ఉండాలి. వేసేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి వేసేసుకోవాలి. తురిమిన ఆలుని
సాల్ట్ వేసుకోవడం వల్ల ఆలు అనేది తొందరగా ఉడికే ఛాన్స్ ఉంది.
స్టవ్ అయితే ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెడితే అది బాయిల్ అవుతూ ఉంటుంది పొటాటో. అంతలోపు మనమైతే ఇంగ్రీడియంట్స్ అనేవి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కట్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఇంకా వేరే ఇంకా ఏమైనా ఉంటే లైక్ ఆనియన్స్ కూడా ఉంటే కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను స్కిప్ చేశాను అనమాట. ఇంకా మీకు వేరే ఇంకా టొమాటో, క్యారెట్ అలా ఉంటే అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే మనం బాయిల్ అవుతుంది కదా పొటాటో, అది అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇంకా బాయిల్ కాలేదు, 70% కుక్ అయింది, ఇంకా 30% కుక్ కావాలి. అంతలోపు మనం కర్డ్ తీసుకోవాలి. కొంచెం క్వాంటిటీ అనేది తీసుకోవాలి కర్డ్. దాంట్లో వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ తురిమిన ఆలు ఉంది కదా, అది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం చల్లార్చబెట్టాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత ఇంతకుముందు మనం కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి అవన్నీ అందులో వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేసుకోలేదు. అండ్ పెరుగు వేసేసుకోవాలి. సాల్ట్ అంటే సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇంతకుముందు బాయిల్ అయ్యే ముందు వేసినాం కదా, సో అందుకే ఇప్పుడు సాల్ట్ అనేది కొంచెం వేసుకోండి. బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, దాన్ని బాగా కలపాలి.
తర్వాత మనం చిన్న చిన్న వడల్లాగా చేసుకొని నూనెలో ఫ్రై చేస్తూ ఉండాలి అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఆ విధంగా రౌండ్గా చేసుకోవాలి. అండ్ వడలు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి కదా మనం. సో అందుకే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలి. డీప్ ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువనే ఉండాలి కదా. సో హీట్ అయిందని తెలవడానికి కొంచెం పిండి వేసుకొని చూస్తే అది హీట్ అయిందా లేదా అని తెలుస్తుంది. అండ్ మనం ఇంతకుముందు చేసుకున్న వడలన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన ఆలు రెసిపీతో వడలైతే రెడీ అయిపోయినాయి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అండ్ మన వీడియో మీకైతే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.